Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడవ తేదీ అండ్ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి అతి భారీ ఎండల కారణం చేత స్టాక్ అనేది చాలా అంటే చాలా డ్యామేజ్ అవుతుందండి. ఎండలకి కాయ మెత్తబడడం అండ్ ఎండపడ కొట్టడం, సో అండ్ సో ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయన్నమాట. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఐదు వేల ప్లస్ బాక్సెస్ అండి. ఫైవ్ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట ఈరోజు టోటల్ అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చేసి. అండ్ యాక్షన్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. యాక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తాను. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక అనంతపురం టొమాటో మార్కెట్లో కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి ఐదు ఆరు మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. సో ఇదండి ఈరోజు స్టాక్ ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.